Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. నాకు వచ్చి ఇన్ఫర్మేషన్ వచ్చి తొమ్మిది గంటల నలభై నిమిషాలు ముందైతే రావడం జరిగింది. ఈ తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు జరిగిన అలా కలకడ ఇలాగా కోలార్ రెండు మార్కెట్లో ధరలు చూసుకుంటే, ముందుగా కలకడ ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు పలికాయి. Hundred rupees to two fifty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే రెండు యాభై నుంచి నాలుగు వందల వరకు పలికింది. Two fifty rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Four hundred rupees to five hundred rupees first quality. Kalakada మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. Five hundred rupees Kalakada top rate. Kolar ధరలు తెలుసుకునే ముందు తక్షణ, నందక, భూవరం టపాకా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక కోలార్లో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు పలికాయి. One fifty rupees to three hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Three hundred rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Four hundred rupees to five hundred rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల నలభై రూపాయలు టాప్ రేట్ పడింది. Five forty rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.